అందరికీ నమస్కారం. ఛానల్ 1కి స్వాగతం. నేను ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రెండు కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకనా అని కథనంలోకి వెళ్తే పైన చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు మన స్టేట్ కి డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే మన పులివర్తి నాని గారు కూడా ప్రమాణ స్వీకారం అనేది చేశారు. ఈ క్రమంలో ఇక్కడ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా మనతో ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ విధంగా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షుడు యువరాజ్ మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలు తీసుకొని 21 స్థానాలు గెలిపించి, అలాగే 2 ఎంపీ స్థానాలు తీసుకొని 2 ఎంపీ స్థానాలు గెలిచి 100% స్ట్రైక్ రేట్తో ఇండియాలోనే ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నెరవేర్చలేనటువంటి కోరికను అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అది చేసి చూపించారు. అలాగే వాటికి సహకరించినటువంటి, ఆ సందర్భానికి సహకరించినటువంటి టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ లోకేష్ బాబు గారికి, మరీ ముఖ్యంగా 30 సంవత్సరాలుగా ఇదే చంద్రగిరిలో మనం చూసాం ఎవరు పాలించారు. 30 సంవత్సరాలుగా ఇక్కడ పాలించినా సరే ఈ చంద్రగిరి నియోజకవర్గం అన్ని 175 నియోజకవర్గాల్లో ఈ రోజుకి అట్టడుగు స్థాయికి పడిపోవడానికి కారణమైన నాయకులందరినీ ఒక పక్కకు తోసి 30 సంవత్సరాల చరిత్రను తిరగరాసి ఈ రోజు పులివర్తి నాని గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి, అలాగే 60,000 ఓటు బ్యాంకుతో ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలిచిన శ్రీ పులివర్తి నాని గారికి, అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళిద్దరూ ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెడుతూ మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మా వంతుగా కళ్యాణ్ బాబు గారు కానీ కావచ్చు, నాని అన్న గారు కావచ్చు, ఏ విషయమైనా మాకు చెప్పేది ఒకటే, మీరు జనాలకు పనికొచ్చే విషయం చేయండి, ప్రజలకు పనికిరావాలి మనం చేసే ఏ విధమైన పని అయినా అనేసి చెప్పడంతో ఈ రోజు పేదలకు అన్నదాన కార్యక్రమంగా ఎక్కడున్నా మా గౌరవ అధ్యక్షులు శ్రీ దాము గారి నేతృత్వంలో, అలాగే అర్బన్ మండల అధ్యక్షులు శ్రీ కిషోర్ రాయల్ గారి ఆధ్వర్యంలో టీడీపీ కుటుంబ సభ్యులు కావచ్చు, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈ రోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ 5 సంవత్సరాలు ఇంకా సుపరిపాలన అందించే దిశగానే జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ పార్టీలు పనిచేస్తాయని సభాముఖంగా తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
మహిళా లీడర్స్ కూడా మనతో ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం పట్ల వాళ్ళు ఏ విధంగా స్పందించారు? చంద్రబాబు నాయుడు గారు పైన ఈ రోజు ఏపీ సీఎం కావడంతో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని మనతో ఎలా పంచుకుంటారు అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అక్క, మీ పేరు?
అందరికీ నమస్తే. నా పేరు మహేశ్వరి, తిరుపతి రూరల్ మండల మహిళా ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. సో ఈ రోజు ఏమంటే మాకందరికి చాలా ఆనందంగా ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో గత 30 ఏళ్ళుగా ఈ రోజు తెలుగుదేశం జెండా ఎగరవేశారంటే అది చాలా మంది ఈ రోజు కృషి ఉంటేనే విజయం సాధించగలిగాం. కాబట్టి ఈ రోజు అది కూడా అన్నగారు దాన్ని దుర్వినియోగం చేయకుండా వినియోగించుకునేలాగా ప్రతి ఒక్కరు ఎవరైనా కేసెస్ ఆలోచన తీసుకొస్తే అవి తీసుకురావద్దండి, ప్రజలకు ఉపయోగపడి మనం చేద్దాము, ఎక్కడైనా కానీ వినియోగించే పనులే చేయాలి, ఏదైనా కానీ మనం దుర్వినియోగం చేయకూడదనే దిశగా ఈ రోజు ఈ అన్నదానం కూడా వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మహిళలకు ఉపాధి కావాలి, యువతకి భద్రత. అంటే యువతకు ఉద్యోగాలు లేవు. ఈ రోజు యువత అనేది గంజాయి, డ్రగ్స్, చంద్రగిరిలో గంజాయి, డ్రగ్స్ వీటిని నిర్మూలించే దిశగానే అన్న పయనిస్తారు. సో ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తారు, ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించే దిశగా కూడా ఈ రోజు అన్నగారు ప్రతి అంశం మీద చర్చించి ఎవరికైతే ఏమైతే పనులు కావాలో వాటి మీద దృష్టి సాధించి అన్నగారు ఈ రోజు పరిపాలన విజయవంతంగా సాధిస్తారని కూడా మేము ఆశిస్తూ, ముఖ్యంగా మహిళలకు భద్రత, మహిళలకు ఉపాధి కల్పిస్తారని కూడా మేము ఆశిస్తున్నాము. Thank you so much. ఈ ప్రజలకి మేము ఒకటే చెప్తున్నాము, ఈ రోజు ప్రజలందరూ కలిసి ఈ రోజు ఇంత ఘన విజయం ఇచ్చారంటే వాళ్ళు ఏదో ఆశించి ఇంతటి మెజారిటీని తెప్పించడం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా దీన్ని స్వాగతిస్తున్నారు. సో ప్రతి ఒక్కరు మనం అనుకునేది ఒకటే, ఒకే ధ్యేయం, ఒకే మాట, ఒకే ధ్యేయంతో ముందుకెళ్తున్నారు ఈ రోజు అన్నగారు. మనకు మహిళలకు ఉపాధి, విద్య, ఉద్యోగం ఇవి ఉంటేనే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది. సో అక్కడ పెద్ద ఆయన గారికి, మన సీఎం ఎవరైతే ఉన్నారో వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు మినిస్టర్స్ కి ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అన్నగారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మాకందరికీ కూడా మహిళలకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు స్వచ్ఛందంగా మహిళలు రోడ్ల పైన నడిచే రోజు ఖచ్చితంగా వచ్చిందని కూడా మేమందరం కూడా వ్యక్తం చేస్తున్నాం.